ఇంతవరకు నువ్వు విష్ణు రూపంలో నన్ను ప్రార్థించినందుకు రక్షించాను, నన్ను శివరూపంలో ద్వేషించినందుకు కావలసింది ఇప్పుడు జరగబోతోంది అన్నట్ట. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన గొప్ప అంశం. అందుకే పరమేశ్వరుడు రెండు రూపములు ఆయనవే, విష్ణువు శివుడు కూడా ఆయన రూపములే. కనుక విష్ణు రూపంలో పూజించినందుకు ఇంతవరకు రక్షించాను, శివరూపంలో ద్వేషించినందుకు ఇకపై అనుభవిస్తావు అన్నాడు. పైగా ఒక మాట చెప్తున్నాను వినవయ్యా దక్ష అంటున్నాడు. అపూజ్యా యత్ర పూజ్యంతే పూజ్యా యత్ర నపూజ్యతే త్రీణి తత్ర భవిష్యంతి దారిద్ర్యం మరణం భయం. ఇది విష్ణువు చెప్పిన మాట. గౌరవించవలసిన వాళ్ళని గౌరవించకపోయినా, గౌరవించకూడని వారిని గౌరవించినా అక్కడ మూడు సంభవిస్తాయి. అవి దారిద్ర్యం, మరణం, భయం. అందుకే పూజ్యుల్ని అవమానించకూడదు, అపూజ్యుల్ని సన్మానించరాదు. ఈ రెండిట్లో ఏది చేసినప్పటికీ దారిద్ర్యము, మరణము, భయము లభిస్తాయి. ఇది శాస్త్రవాక్యం, అనుభవించక తప్పదు.